రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ బటర్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. వేడి నీటిలో జీడిపప్పు నానబెట్టుకోవాలి. పన్నీర్ను కట్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్, బటర్ వేసుకుని కారం, సాల్ట్, పన్నీర్ వేసుకుని జస్ట్ 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, నానబెట్టుకున్న జీడిపప్పు, కారం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కడాయిలో ఆయిల్, బటర్ వేసుకుని ఆనియన్స్, సాల్ట్ వేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకుని పసుపు, సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని 10 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుని 10 నిమిషాలు మూత పెట్టుకుని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పన్నీర్ వేసుకుని 10 నిమిషాల తర్వాత గరం మసాలా, కచోరీ మేతి వేసుకుని సాల్ట్ తక్కువ అది సాల్ట్ వేసుకుని లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ బటర్ మసాలా రెడీ అయ్యింది. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ముందుకు వెళ్తుంది. Thank you for watching.